హాయ్ అండి, welcome back to our channel. ఇల్లుని చూడు ఇల్లాలను చూడు అంటూ ఉంటారు కదా, కానీ ముందు మన ఇంటిని చూడటానికి వచ్చే వాళ్ళందరూ గుమ్మంలో ఉన్న ముగ్గును చూసి ఆహా ఈ ఇల్లాలు ఎంత అందంగా ముగ్గు వేసింది అంటే ఆ ఇల్లు కూడా అంతే అందంగా ఉంటుందని అనుకుంటూ ఉంటారనమాట వచ్చిన వాళ్ళు. ఆ ముగ్గు చూస్తేనే తెలిసిపోతుంది ఆ ఇల్లు, ఆ ఇల్లాలు, ఆ కుటుంబ వాతావరణం, ఆ ఇల్లంతా కూడా. అందుకనే చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నామంటే ఆ అందమే ఆ ఇంటికి వన్నె తెస్తుంది. అందుకే మీకోసం ఇలాంటి చుక్కల ముగ్గులు చూడటానికి అర్థం కాకుండా పిచ్చి గీతల్లాగా ఉన్నా కానీ ఒక్కసారి వేశారంటే మీకే తెలుస్తుంది ఆ ముగ్గు యొక్క అందం, ఆ ముగ్గు వల్ల ఇంటికి వచ్చే అందం, ఆ ఇల్లాలకు వచ్చే అందం. అందుకనే మా ఈ చిన్న ప్రయత్నం. అంతేకాకుండా ఈ చిన్న చిన్న చుక్కలే మన జీవితానికి, మన ఇంటికి, మన కుటుంబానికి కూడా ఎంతో అందాన్ని, ఆనందాన్ని ఇస్తూ ఉంటాయన్నమాట. నాకు తెలిసిన నాకు తెలిసిన కొన్ని ఇంటి చిట్కాలు, వంటగది చిట్కాలు, మీకు ఉపయోగపడే విషయాలు, నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు సీజన్ అయితే చాలా వరకు మారింది కదండి. అయితే అందరిళ్లలో చిన్నపిల్లలు ఉంటారు. సంవత్సరం లోపు పిల్లలకైతే ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. అంటే దగ్గు, జలుబు, కఫం ఉన్న వాళ్ళకి, పిల్లలు ఊపిరి కూడా తీసుకోవడం కష్టంగా ఉన్న వాళ్ళకి ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. చాలా సింపుల్ అనమాట అండి. చనుబాలు కానీ లేకపోతే తల్లిపాలు కానీ ఒక స్పూన్ తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. అలా వేసుకున్నాక మనం అందరిళ్లల్లో తులసి చెట్లు ఉంటాయి కదా, మూడు నాలుగు ఆకులు తీసుకొని మెత్తగా నలిపి ఆ రసాన్ని మూడు నాలుగు చుక్కలు ఆ పాలల్లో వేయండి. ఆ పాలల్లో వేసి మొత్తం కలిపేసి మనం డ్రాపర్ ఉంటే డ్రాపర్ కానీ చేత్తో అయినా సరే రెండు ముక్కు ఉంటాయి కదండి, ఆ ముక్కు ద్వారాల్లో కొంచెం కొంచెం రెండు చుక్కలు అటు ఇటు వేశారంటే ఆ ఘాటుకి ఆ కఫం అనేది కరిగిపోతుందన్నమాట. అంత బాగుంటుంది. అది కూడా మీకు బాగా పనిచేస్తుంది, పిల్లలకు కూడా బాగా రిలీఫ్ ఇస్తుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.